భక్తి వ్యాపారంగా మార్చేశారు. భక్తుల విశ్వాసాన్ని ఆసరాగా చేసుకుని లక్షలాది రూపాయలు గుంజేశారు vijayanagaramలోని ఓ ఆలయ నిర్వాహకులు. వసంత పంచమి నాడు సరస్వతీదేవి ఆలయంలో అక్షరాభ్యాసం చేస్తే పిల్లలకు చక్కగా చదువు వస్తుందని భక్తుల నమ్మకం. గత పదేళ్లుగా ఈ ప్రచారంతో ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించారు. భక్తుల రద్దీ పెరగడంతో వ్యాపారంగా మార్చేశారు. ఇంకేముంది, సరస్వతీ మాతను చూపించి లక్ష్మీదేవిని కాజేస్తున్నారు. దీనికి బుధవారం వసంత పంచమి దేవాలయ యాజమాన్యానికి బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. ముందుగా చేసిన ప్రచారం వల్ల అక్షరాభ్యాసం చేసే పిల్లలతో వారి తల్లిదండ్రులు క్యూలు కట్టారు. మూడు రోజులు ముందుగానే పిల్లాడికి నాలుగు వందల రూపాయల చొప్పున చెల్లించి స్లాట్ను రిజర్వ్ చేసుకోవాలని డిమాండ్ క్రియేట్ చేశారు. ఈ మొత్తం పూజా సామగ్రికి అయ్యే ఖర్చు అని పేర్కొన్నారు. ఈ ధరల వివరాల పట్టిక కింద శారద సేవా సంఘం శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం vijayanagaram అని ఉంది. ఈ ఆలయానికి బుధవారం భక్తులు పెద్ద సంఖ్యలో క్యూలు కట్టారు. తమ పిల్లలను తీసుకుని ఆలయంలో పూజలు నిర్వహించి అక్షరాభ్యాసం చేయాలన్న ఉద్దేశంతో భక్తులు తరలి వస్తారని ముందే ఊహించిన ఆలయ నిర్వాహకులు భక్తి సంగతి పక్కన పెట్టేశారు. కనీస వసతులు కల్పించాలన్న ఇంగితం మరిచారు. కేవలం అక్షరాభ్యాసానికి వచ్చిన వారి నుంచి టిక్కెట్ల రూపంలో డబ్బు గుంజేయడంపైనే దృష్టి సారించారు. ఆలయంలో అక్షరాభ్యాసం చేయాలంటూ నాలుగు వందల రూపాయలు చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవాలని ప్రచారం చేశారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని గ్రహించిన నిర్వాహకులు ఒక్కో రౌండ్కు మూడు వందల మంది దంపతులు పూజలో కూర్చోబెట్టారు. అంటే ఒక దఫా పూజలో టికెట్ల రూపంలో లక్ష ఇరవై వేల రూపాయల ఆదాయం సమకూరింది. వసంత పంచమి సందర్భంగా తెల్లవారి మొదలు పూజల నిర్వహణ చేపట్టారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మొదలైన పూజలు ప్రతి గంటన్నర కాల వ్యవధిలో మొత్తం ఎనిమిది దఫాలుగా సాగాయి. దీంతో ఒక విడతకు లక్ష ఇరవై వేల రూపాయల చొప్పున మొత్తం ఎనిమిది విడతలకు తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు టికెట్ల రూపంలో సమకూరిందని సమాచారం. స్కూల్లో పిల్లల్ని చేర్చినప్పుడు ఫీజుల పేరుతో ఎలాగూ లక్షలు కట్టాలి. కానీ ఇప్పుడు అక్షరాభ్యాసానికి కూడా స్లాట్ రిజర్వేషన్ వందలాది రూపాయలు సమర్పించుకోవాల్సి రావడం ఏంటని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. కనీస సౌకర్యాలు కల్పించలేదు. వేలాదిగా తరలి వచ్చిన భక్తులు వారి పాట్లు వారే పడ్డారు. అంతే తప్ప ఆలయ నిర్వాహకులు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. పూజా సామగ్రి కూడా అంతంతే ఇచ్చారని, ఇందుకోసం నాలుగు వందల రూపాయలు వసూలు చేయడం అన్యాయమని తల్లిదండ్రులు మండిపడ్డారు. పూజల నిర్వహణకు ఎలాంటి ప్రత్యేక ఏర్పాటు చేయలేదని భక్తులు వాపోయారు. చిన్నపిల్లలతో వచ్చి చాలా ఇబ్బందులు పడ్డామని, ఎవరూ పట్టించుకునేవారే లేకుండా పోయారని పలువురు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన పార్కింగ్ సదుపాయం లేకపోవడంతో ఇబ్బంది పడ్డామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు.